Hi friends and welcome back to our channel. So ఫామ్లో సక్సెస్ఫుల్గా మనమైతే ఒక పుంజుని సావదింగాం అనమాట. I mean మనం కాదు, దానికి ఏదో రోగం వచ్చి అదే చచ్చింది. సో దీంట్లో మనకి ఏమాత్రం I mean మన పాపం ఏం లేదు, కంప్లీట్గా దాని పాపమే. అయితే మార్కెట్ నుండి తెచ్చే విషయంలోనే మేము ఎక్కడో ఒక పొరపాటు అయితే చేసాం. ఏదో అది ఇన్ఫెక్ట్ అయి ఉన్న బాడీని తీసుకురావటం కానీ, లేదు అని అంటే సో మేము జర్నీ చేసే విషయంలో దానికి కాళ్ళు బాగా కట్టేసి తాటం వల్ల మరి ఆ నొప్పి తట్టుకోలేక కానీ మనకు వచ్చిన తర్వాత అవైతే నడవలేదు. మనం దాన్ని ఏం చేసామంటే యాజ్ యూజువల్ తెచ్చిన బర్డ్ని సపరేట్గా ఒక బోన్ పెట్టి ఆ బోన్లో వేసేసాం. అండ్ ఒక 2 డేస్ అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పటికి కాళ్ళు సెట్ అవ్వలేదు. Then మనం వెటర్నరీ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత తను పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ ఇచ్చింది రెండు పుంజులకి. అయితే రెండు పుంజుల్లో ఒకటి నిన్న చచ్చిపోయింది అండ్ ఇంకొకటి బతికుంది. నాకు అది బతుకుతుంది నమ్మకం అయితే లేదు. త్వరలో దానికి కూడా మనం పాడి కడతాము, మేమైతే ప్రిపేర్ అయి ఉన్నాం అనమాట. బట్ ఇప్పుడు ఒకసారి వెటనరీ డాక్టర్ని వెళ్ళి మరి ఇది కండిషన్ ఏం చేయమంటారు ఏంటిది అన్నది మేమైతే క్లారిటీగా అడుగుతాను. అండ్ అదేవిధంగా ఆమె మనం దానికి తీసుకెళ్ళినప్పుడు జనరల్గా అడిగింది అనమాట. సో మీరు మొత్తం ఎన్ని కోళ్ళు మీ దగ్గర ఉన్నాయి అంటే నేను చెప్పాను ఇట్లా ఒక 30 ఉన్నాయి అని. సో తాను దానికి వ్యాక్సిన్స్ వేస్తారా అంటే మనం ఇంతవరకు దాని జోలు వెళ్ళలేదని చెప్పాను. సో మీ దగ్గర ఉన్న ప్రతి పుంజు పెట్ట ప్రతి పిల్ల సో దాని వెయిటేజ్ చూడండి, వెయిటేజ్ చూసి ఎంత ఉంది అని నా దగ్గరికి వస్తే నేను మీకు మెడిసిన్ సజెస్ట్ చేస్తానని చెప్పేసి ఫాంటాస్ ప్లస్ అని చెప్పేసి ఇది డివార్మింగ్కి సంబంధించి నూలు పురుగులు కడుపు లోపల ఏమన్నా వేస్టేజ్ ఉంటే అది మొత్తం బయటకు దంపుదంట. తను ఇది సజెస్ట్ చేసింది, నేను తెచ్చాను. అండ్ అదేవిధంగా నిన్న మనం కంప్లీట్గా బర్డ్స్ అన్నిటి కూడా ఎన్ని కేజీలు ఉన్నాయి, ఏంటిది పుంజు పెట్టలు ఎన్ని కేజీలు ఉన్నాయి అని చెప్పేసి చూసాం. మన దగ్గర ఉన్న 6 పెట్టలకి సో ఒక్కొక్కటి కేజీన్నర పైన బరువు ఉన్నాయి. అండ్ అదేవిధంగా పుంజులు అయితే ఒక్కొక్కటి 2.5 కేజీల పైన బరువు అయితే ఉన్నాయి. అండ్ ఇంకా అదేవిధంగా 45 డేస్ చిక్స్ ఇలా ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి 50 గ్రాముల నుంచి 60 గ్రాములు అలా ఉన్నాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు తను ఇచ్చిన సజెషన్ మేరకు నేనైతే ఈ డోస్ అనేది వేస్తాను. సో యాజ్ యూజువల్ ఇది ఒకరిని బ్లేమ్ చేయడానికి అయితే లేదు, ఎందుకంటే బేసికల్లీ మా ఫ్యామిలీకి vinayaka chavithi అన్నది అసలు కలిసి రాదు. ఎందుకంటే ప్రీవియస్గా మేము ప్రతిసారి మాకు ఆ మైండ్లో ఉంటుంది. అండ్ ఒక 10 డేస్ బ్యాక్ కూడా మేము ఫ్యామిలీ అంతా కూర్చొని అనుకున్నాం, పండగ వస్తుంది జాగ్రత్తగా ఉండాలి, దూర ప్రయాణాలు కానీ లేకపోతే అనవసరమైన విషయాల్లో తలదూర్చకూడదు, ఇలాంటి మేమందరూ మాట్లాడుకున్నాం. బట్ ఈసారి కీడు అనేది మా మీద కాకుండా మేము పెంచుతున్న పక్షుల మీద నుంచి పోయింది. సో ఏది మనం పోకుండా పక్షిపోవటం అనేది సో అది మంచిదే కాబట్టి ఒక 2 నిమిషాలు సంతాపం తెలిపి, కాకపోతే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసిన ఒక 15 రోజుల్లోనే ఇట్లా జరగటం అన్నది కాస్త బాధగాను ఏదో కొంచెం డివేట్ అయినట్టు అనిపించింది అనమాట మనసులో. మన వల్ల అవుతుందా లేదా, ఎందుకు చనిపోయింది, మరి ఇక్కడ చనిపోతే కష్టం కదా, బతికించుకోవాలి కదా, ఇట్లాంటి ఒక ఆలోచన వచ్చింది. అండ్ ప్రస్తుతానికైతే ఈ అప్డేట్ ఇదే.
ఒక 2 డేస్ నుంచి మొత్తం రన్ అవుతుంది ఇది. అండ్ ఇప్పుడు నేను ఆ పుంజుని తీసుకుపోయి ఆమెని ఇంకొక ఏమైనా ఇంజెక్షన్ కానీ లేకపోతే ఇంకేమైనా సజెస్ట్ చేస్తే దాన్ని అది కూడా ఈ వీడియోలన్నీ పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త ఫలాంది ఫలాంది అని చెప్తారన్న ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తున్నాను. సో నేను ఇన్స్టాగ్రామ్లో మన కోళ్ళ యొక్క పందాలు కానీ, మార్కెట్ విధానాలు కానీ, బిజినెస్ మాడ్యూల్స్ కానీ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీరు కాస్త ఓపిక చేసుకొని చూస్తే మన జర్నీ ఇంకా సాఫీగా సాగిపోతుంది అన్నది నా అభిప్రాయం.